నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. ముందుగా అందరికీ గురు పౌర్ణిమ శుభాకాంక్షలు. ఈరోజు మా ఊరిలో ఉన్నటువంటి సాయిబాబా మందిరంలో పూజలు జరిగాయి. అప్పుడు నేను వెళ్ళినప్పుడు సాయిబాబా మందిరంలో ఉన్నటువంటి గోడకు సాయిబాబా యొక్క వాక్యాలు, సాయి జ్ఞానామృతం అనే వాక్యాలు కనిపించాయి. వాటిని చదివాను, చాలా బాగా అనిపించింది. వాటిని వెంటనే వీడియో చేయాలనిపిస్తుంది, చేస్తున్నాను. ఈ మాటలు మీకు కూడా, మీ మనసుకు కూడా ప్రశాంతతనిస్తాయని, మీకు కూడా నచ్చుతాయని అనుకుంటూ, నచ్చితే వెంటనే లైక్ చేయమంటూ ఈ వాక్యాలను మీతో పంచుకుంటున్నాను. చెదలు పురుగు బట్టలను ఎలా నాశనం చేస్తాయో అలాగే ఈర్ష ద్వేషములు మనిషిని అలా కుంగదీస్తాయి. కోపం మూర్ఖత్వంతో ప్రారంభమవుతుంది. అది మన వల్ల జరిగింది కాబట్టి మన బాధ వల్లనే అది నశిస్తుంది. సంపద మిత్రులను కలిగిస్తుంది, ఆపద వారిని దూరం చేస్తుంది. ఒక్కసారి జార విడిచిన మాట తిరిగి తీసుకోలేం కనుక ఆలోచించి మాట్లాడండి. ఎందుకంటే నాలుక కత్తి కంటే పదునైంది. మనోధైర్యం ఉంటే ఎంతటి భయంకరమైనటువంటి ఆపదలనైనా మబ్బుల వలె చెదిరిపోతాయి. వృద్ధురాలైన భార్య, పాత చొక్కా, దగ్గరున్న ధనం, ఈ మూడు మనిషికి మంచి మిత్రులు. ఆశ, విశ్వాసం, దానం అనేవి మూడు మనిషికి ఉండే సద్గుణాలు. ఏ ఇంట్లో నిత్య పూజా కార్యక్రమాలు జరుగుతాయో ఆ ఇల్లే స్వర్గం. మనుషుల యొక్క గొప్పతనం ఆయన ధరించిన దుస్తుల వల్ల కాదు, వారి యొక్క నడవడిక వలన తెలుస్తుంది. ఇతరుల సుఖం కోసం తన సుఖమును త్యాగం చేసిన వారే మహాత్ములు. గతించిన కాలంను దృష్టిలో ఉంచుకొని భవిష్యత్తు గురించి ఆలోచించాలి. ఎదుటి వారికి సేవ చేయునప్పుడు వారిలోని అవలక్షణాలను చూసి నీవు ఎలాంటి పాపం చేయరాదు. తమ తప్పులను కప్పిపుచ్చుకున్న వారే గుడ్డివారు, అంధులు. కానీ కనులు లేనివారు గుడ్డివారు కాదు. మనోవేదన ఉంటే ఎంత బలవంతులైనా నిర్బలుణ్ణి చేస్తుంది. కాబట్టి అలా బాధపడుతూ ఉండకూడదు. ఎవరు తీసిన గోతిలో వారే పడతారు. ప్రేమించే గుణం వలన దేన్నైనా మనిషి జయించగలుగుతాడు. మనిషి యొక్క ప్రేమ గుణమే అన్నింటికి మూలం. కాబట్టి ప్రేమతో, ఓర్పుతో మనం ఉన్నన్ని రోజులు మంచి మాట్లాడుతూ, మనుషులతో మంచిగా కలిసిమెలిసి ఉంటూ ఉంటేనే మనం ఏదైనా సాధించగలుగుతామని దీని యొక్క అర్థం. సాయిబాబా యొక్క వాక్యాలు, సాయిబాబా జ్ఞానామృతం వంటి మాటల్ని మీకు నచ్చితే తప్పకుండా వెంటనే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.